Welcome to New TV Telugu. Helping Hands వారి సేవలు పలువురికి స్ఫూర్తినిస్తూ ప్రేరణ కలిగిస్తున్నాయని డాక్టర్ కె మారుతీదేవి వ్యాఖ్యానించారు. ప్రకాశం జిల్లా కంభంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో నిర్వహించిన మెగా రక్తదాన శిబిరంలో కంభం, అర్ధవీడు మరియు బేస్తవారిపేట మండలాల నుండి 100కు మించి యువత ఉత్సాహంగా పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా మార్కాపురం వైద్య కళాశాల blood bank incharge doctor K Maruthidevi మాట్లాడుతూ సమాజానికి సహాయ సహకారాలు అందించేవారే అసలైన హీరోలని, ఆర్థిక సహకారం కన్నా ఆత్మీయ సహాయం అత్యుత్తమైనదని, సేవా దృక్పథంతో చేసే రక్తదానం లాంటి సేవలు పలువురి ప్రాణాలను కాపాడుతున్నాయని అన్నారు. ఆధునిక యాంత్రిక జీవనంలో రక్త నిల్వల ఆవశ్యకత ఎంతైనా ఉందని, ఆ లోటు భర్తీ చేసేందుకు helping hands for ever organisation లాంటి ఆదర్శ భావాలున్న యువత ముందుకు రావడం అభినందనీయమంటూ వారి సేవలను కొనియాడారు.
సమాజంలో రక్తదానం పట్ల అపోహలు వీడాలని, రక్తదానం చేయడం వలన మరికొందరిని రక్షించడమే గాక మనల్ని కూడా మనం రక్షించుకోవచ్చని అన్నారు. ఒక బ్లడ్ యూనిట్ ముగ్గురి ప్రాణాలను కాపాడుతుందని, గుండెపోటు, పక్షవాతం లాంటి జబ్బులు రాకుండా కూడా కాపాడుకోవచ్చని తెలిపారు. ఖమ్మం మండల కోఆప్షన్ సభ్యుడు సయ్యద్ సలీం మాట్లాడుతూ 10 మంది సభ్యులతో ప్రారంభమైన హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ నిర్విరామంగా పలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ నేడు 50 మంది సభ్యులతో సేవలకు ప్రేరణగా నిలిచిందని అన్నారు. రానున్న రోజుల్లో రక్త నిల్వల కేంద్రాన్ని స్థానికంగా ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తామని అన్నారు. Helping hands for ever organisation సభ్యుడు కాసిం మాట్లాడుతూ సేవా లక్ష్యంతో తామిచ్చిన పిలుపుకు అనూహ్య స్పందన రావడం ఆనందంగా ఉందని, అందరి సహకారంతో సేవా కార్యక్రమాలను మరింతగా విస్తృతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం మెడికల్ కాలేజ్ వైద్య సిబ్బంది, helping hands for ever organisation సభ్యులు, పలువురు యువత మరియు ఉద్యోగులు, వ్యాపారులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారము. హెల్పింగ్ హ్యాండ్స్ ఫర్ ఎవర్ organisation Khammam నుంచి ప్రతి సంవత్సరం మేము రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఈ సంవత్సరం కూడా ఈ రోజు ఆదివారం 14వ తారీఖు ఏర్పాటు చేయడం జరిగింది. యువత బాగా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ప్రతి సంవత్సరం ఈ విధంగానే ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. రక్తదానం చేయడం వల్ల చాలా మందికి అనేక అపోహలు ఉన్నాయి. అవన్నీ తొలగిపోయి ప్రతి సంవత్సరము మేము పెట్టి ఈ కార్యక్రమంలో ఇంకా ఇంకా సభ్యత్వం పెరిగి మెగా క్యాంపులాగా చేయాలని ముందు ముందు కోరుకుంటున్నాను.
నేను doctor Maruti Devi, blood bank incharge కింద మార్కాపురం గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో పెథాలజీ ఇన్ఛార్జ్. హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఈరోజు చేస్తున్న బ్లడ్ క్యాంప్, బ్లడ్ డొనేషన్ క్యాంప్ మాకు గవర్నమెంట్ కాలేజ్కి ఇస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఎంతో మందికి మా హాస్పిటల్ తరఫు వచ్చిన వాళ్ళందరికీ బ్లడ్ అనేది మనం ఆ రిక్వైర్మెంట్ని పోడ్చాలి అంటే మనం ఏ విధంగా క్యాష్ రూపంలోనో ఏ విధంగా చేసే సహాయం కాదు, ఒక లైఫ్ ఇవ్వగలగడానికి ఒక బ్లడ్ యూనిట్ ఒక ముగ్గురు లైఫ్ ని కాపాడగలుగుతుంది. ఆ ఇవ్వాలి అన్న ప్రేరణ కలిగించడానికి ఆర్గనైజేషన్ ఈ రోజు ఇక్కడ ఒక ఆదివారం రోజైనా కూడా స్టూడెంట్స్ ఇంతమంది ఇక్కడ గుమిగూడి చక్కగా ఒక క్యాంప్ కండక్ట్ చేస్తున్నారంటే ఈ రోజు వాళ్ళు ఇవ్వకపోవచ్చు, కానీ ఒక మంచి ఆలోచన, ఇలా ఇస్తే రక్తం మనకేం కాదు, దానివల్ల ఏం అవ్వదు, అది ముగ్గురు జీవితాలకు ఉపయోగపడుతుంది, ఆ లైఫ్ సేవ్ చేయాలనే యాటిట్యూడ్ అనేది మనం స్టూడెంట్స్ ల ముందు ఆ యాటిట్యూడ్ ని తీసుకురాగలగాలి. ఆ యాటిట్యూడ్ అనేది ఇక్కడ డెవలప్ చేస్తున్నారు. ఆ ప్రేరణ తీసుకొస్తున్నందుకు మేము ఈ హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ కి మా గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున thanks చెప్తున్నాము. ఇంకొకటి ఏంటంటే ఎంతో మందికి రకరకాల డౌట్స్ ఉంటాయి, మేము బ్లడ్ ఇవ్వడం వల్ల మేము సిక్ అయిపోతామా అలా. కానీ బ్లడ్ ఇవ్వడం వల్ల హార్ట్ అటాక్స్ నుంచి మీరు సేవ్ అవుతారు, పక్షవాతాలు రాకుండా సేవ్ అవుతారు, కొన్ని రకాల క్యాన్సర్స్ నుంచి కూడా మనకి ఈ బ్లడ్ డొనేషన్స్ లో ఇవ్వడం వల్ల మీకు ఏమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ స్క్రీనింగ్స్ జరుగుతూ ఉంటాయి బ్లడ్ మీద మీరు డొనేట్ చేసిన దానివల్ల, దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉందా అంటే మీకు ముందే తెలిసిపోతుంది. అలా మనం ఒకళ్ళకి మంచి చేయడానికి వచ్చి మనకు కూడా అట్ the same time మంచి జరుగుతుంది. కానీ ఒకటి మంచి చేయాలన్న వచ్చిన ఆలోచనకి దానివల్ల మనమైతే ఏ రోజు నష్టపోం. అది ఈ రోజు మనం ఇచ్చిన బ్లడ్ ఇంకో విధంగా మన కుటుంబానికి ఇంకో విధంగా సహాయం భగవంతుడు చేస్తారు. మనం భగవంతుడిని ప్రతి ఒక్కళ్ళం ఏదో ఒక రూపంలో నమ్ముతాం, అది హిందూ అవనండి, క్రిస్టియన్ అవనండి, ముస్లిం అవనండి. ఇప్పుడు ఎవరైతే బ్లడ్ డొనేట్ చేస్తున్నారో వాళ్ళే భగవంతుళ్ళు. వేరే వాళ్ళకి ఇచ్చి ఆ జీవితాన్ని కాపాడిన వాళ్ళకి భగవంతుడిలాగా వాళ్ళే, వాళ్ళు వాళ్ళ జీవితాన్ని కాపాడినారు. హీరోస్ కింద మనం ఎంతో మందిని అభినందిస్తుంటాం. మనకి పవన్ కళ్యాణ్ ఇష్టం, చిరంజీవి ఇష్టం, ఇంకొకళ్ళు ఇష్టం. కానీ ఇక్కడ డొనేట్ చేసేయడం అనే యాటిట్యూడ్ ఉన్న మీకు మీరే హీరోస్. అసలు ఒక హీరోయిజం అంటే ఏంటి? ఒక మంచి చేయడం. అలాంటిది ఇక్కడ ఎంతో మంది చేస్తా ఉన్నారు. అట్లాంటి ప్రేరణని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఇలాంటి పనులు చిన్న ఏజ్ లో ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా చేస్తున్నాయి. అది ఈ రోజు మనం ఒక చోటకు వచ్చామంటే మంచి ఖచ్చితంగా నేర్చుకుంటాం. ఈ రోజు బ్లడ్ డొనేషన్ చేసి ఉండకపోవచ్చు, కానీ ఇవ్వడానికి అయ్యో నా ఏజ్ సరిపోలేదు, 17 ఇయర్సే ఉన్నాయి మేడం అని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు వెనక్కి. కానీ వాళ్ళు తర్వాత ఇస్తారు కదా. అంటే లైఫ్ సేవ్ చేయాలనే యాటిట్యూడ్ ముందు మనం డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడు బోల్డ్ మంది మన పిల్లలు డ్రగ్ అడిక్ట్స్ అయ్యి రకరకాల ప్రాబ్లమ్స్ లో మనం ఉన్నాం. కానీ మన పిల్లల్ని ఒకళ్ళకి జీవితం ఇవ్వడానికి మన పిల్లలు ఉపయోగపడేలాగా తల్లిదండ్రులు కూడా మోటివేట్ చేయాలి. బ్లడ్ ఇవ్వండి, ఒకళ్ళకి ఉపయోగపడండి, ఒకళ్ళకి ఏదన్నా సహాయం అయితే చేయండి అనే యాటిట్యూడ్ మనం చిన్నప్పటి నుంచే మన కల్చర్ లో నేర్పించాలి. అప్పుడే పక్కన వాడికి ఏమవుతున్నా కూడా మనం రియాక్ట్ అయ్యే స్థితి వస్తుంది, లేకపోతే మనం చాలా నష్టపోతాం సొసైటీలో. సో ఇలాంటి యాక్టివిటీస్ ఇంకా ఇంకా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు సయ్యద్ సలీం అండి. నేను ఖమ్మం మండల కోఆప్షన్ మెంబర్ని. అలాగే మా సోదరులు 2017లో ఈ హెల్పింగ్ హ్యాండ్స్ అని చెప్పేసి ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. 10 మంది సభ్యులతోటి దినదినాభివృద్ధిగా ఈరోజు 50 మంది సభ్యులకు చేరుకోవడం జరిగింది. ఇటువంటి క్యాంపులు వీళ్ళు ఇది మూడోసారి కండక్ట్ చేయడము. ఈ క్యాంపుల వల్ల చాలా మందికి ప్రాణాపాయం ఉన్న పరిస్థితుల్లో మనకు రక్తం దొరకక చాలా మంది బాధపడుతున్నారు, చాలా మంది చాలా మృత్యువాత పడుతున్నారు. అది దృష్టిలో పెట్టుకుని ఈ బ్లడ్ క్యాంపులను ఆర్గనైజ్ చేయడం జరిగింది. వీళ్ళు ఇంతకుముందు కూడా స్కూళ్ళలో తర్వాత బ్లడ్ షాంపిల్స్ కలెక్ట్ చేయడం జరిగింది. దీని గురించి వీళ్ళందరినీ అభినందిస్తూ వీళ్ళకు ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా చాలా చేయాలని చెప్పేసి ఆశిస్తూ, ఇటువంటి కార్యక్రమాలకి ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించి మేము దగ్గర ఉండి వీళ్ళకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి, అలాగే మన గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ క్యాంపు ఇచ్చిన బ్లడ్ వచ్చేసి ఇక్కడ స్టాక్ పాయింట్ లేదు కాబట్టి గతంలో గౌరవ శాసనసభ్యులు అన్న రాంబాబు గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. వాటిని ఇక్కడనే ఒక బ్లడ్ క్యాంపు స్టోరేజ్ కోసము ఇక్కడ ఇవ్వడం జరిగింది. అది ఇంకా అందుబాటులోకి రాలేదు, అతి త్వరలో అందుబాటులో వస్తాయని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసిన సభ్యులందరికీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.